శుభ సాయంత్రం అందరికీ నమస్కారం అండి. మన భారతదేశంలో అంటే ప్రజాస్వామ్య దేశంలో చట్టంలో అనేక లొసుగులున్నాయి. నేరస్తుడంటే అది చిన్న నేరమైనా పెద్ద నేరమైనా చేసిన వాణ్ణి నేరస్తునిగా భావించి శిక్షించడం మన న్యాయస్థానాల యొక్క పని. కానీ ఆ శిక్షలను నిర్వహించడంలో పోలీసుల పాత్ర, జైళ్ళ పాత్ర ఎలా ఉంది? అత్యంత క్రూరంగా, కిరాతకంగా పది మందిని నరికి చంపిన వాడికి జైల్లో, అది సెంట్రల్ జైలు కావచ్చు, కఠినాతి కఠినమైనటువంటి శిక్షను అమలు చేసే జైలు కావచ్చు, ఆ భయంకర నేరస్తునికి సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఆ జైలు గదిలో వాడికి ఒక ఏసీ, ఒక టీవీ, వాడికి ఒక మొబైలు, వాడికి ఒక ప్రత్యేకమైన ఆహారము, గౌరవము ఇవ్వడం ఎంత దురదృష్టకరం. గత ఐదు సంవత్సరాలుగా మన ఆంధ్ర రాష్ట్రములో నేరము చేయనటువంటి అధికార పార్టీ నాయకుడు ఎవడైనా ఉన్నాడా అని మనము చూస్తే లేడనే జవాబు వస్తుంది. ఏదో ఒక రకంగా ప్రజల సొమ్ము తిననటువంటి నాయకుడు లేడని చెప్పడం అతిశయోక్తి కాదు. మరి ఇంత నేరాలు చేసి, ఇన్ని ఘోరాలు చేసి, ఇన్ని పాపాలు చేసి ఆ నాయకులు బయట విచ్చలవిడిగా తిరుగుతున్నారు. కారణం, చంద్రబాబు తలుచుకుంటే వీళ్ళంతా వీళ్ళంతా కఠినాతి కఠినంగా రఘురామరాజును ఎన్ని చిత్రహింసలు చేశారో అలా చేయించవచ్చు. అలా చట్టాన్ని తన చుట్టంగా చంద్రబాబు వాడుకోవచ్చు. కానీ ఆయన ఒక విఘ్నత కలిగిన వ్యక్తి. వీళ్ళు బయట ఉంటేనే నరకం చూడగలరు. ప్రజా జీవితంలో ప్రతి ఒక్కరి దృష్టిలో ప్రజలు చూసేటప్పుడు వీడు ఆ దుర్మార్గం చేశాడు, ఈ దుర్మార్గం చేశాడు, ఈ గ్రామాన్ని నాశనం చేశాడు, ఆ కుటుంబాన్ని నాశనం చేస్తాడని వాళ్ళ చూసే చూపులే, వాళ్ళ యొక్క చూపులే శాపాలుగా మారి వాణ్ణి నరకం, ప్రత్యక్ష నరకం చూపిస్తాయి. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. వెనువెంటనే జైల్లో పెట్టకపోయినా చట్టం అనే దాన్ని తాను దుర్వినియోగపరచాలనే ఉద్దేశం లేకుండా చట్టం తన పని చేసుకోపోతుందనేటువంటి విధానాన్ని అనుసరించేటువంటి చంద్రబాబు గారు చూస్తున్నారు. పవన్ కళ్యాణ్కు ఆవేశం లేదా? చచ్చిపోయిందా? ఉంది. కానీ ఇప్పుడు ఒక బాధ్యత కలిగినటువంటి ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు. బాధ్యత కలిగినటువంటి రాష్ట్ర ప్రయోజనాలు, సంక్షేమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంస్కరణలు తేవలసిన అవసరం ఉంది. వాటిపైన కేంద్రీకరించారు వాళ్ళు. కాబట్టి కార్యకర్తలకు కొంత మనసులో బాధ ఉంది. అయినా వాడు రోజు నీకు ఎదురు పడుతూ ఉంటాడు. ఆ నేరస్తుడు మీ వీధిలో కావచ్చు, మీ ఊరిలో కావచ్చు. వాడు తల ఎత్తుకొని గర్వంగా నడుస్తున్నాడా? గమనించండి. వాడు అవమానంతో కృంగి కృషించి నశించి తల ఎత్తుకొని ప్రజా జీవితం గడపలేక జీవచ్ఛవంగా బతకాల్సిందే. అవునా కాదా చెప్పండి? కాబట్టి ఎవరైనా సరే, నేను ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులనే కాదు, ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా ప్రజా ప్రయోజనాలకు విరుద్ధంగా ప్రజలకు కంటకుడై ఒక రాక్షస పాలన సాగించి, ఒక సైకో పాలన సాగించి రాక్షస ఆనందం పొందడం ఏదో ఒక రకంగా భగవంతుని దృష్టిలో వాడు నరకం అనుభవించక తప్పదు. బతికి ఉండగానే ప్రజా జీవితంలో ఉంటూనే వాడు ప్రత్యక్ష నరకాన్ని అనుభవిస్తాడు, అనుభవించి తీరుతాడు. కాబట్టి చట్టం ముందు, భారత న్యాయ వ్యవస్థ ముందు ఏ ఒక్కడూ గొప్పవాడు కాదు, అధికుడు కాదు.
వస్తాయి మార్పులు. ఇప్పటికే చాలా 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 మార్పులు వస్తాయి. ఇంకా ఇంకా యువతలో చైతన్యం వస్తే కొన్ని మార్పులు అనేటువంటివి వేగవంతంగా రావాల్సిన అవసరం ఉంది. ప్రజలారా, మీరు కూడా మీరు కూడా సహనంతో, మీకున్న సహనం చెప్పాలంటే భూమాతకున్న సాహసం సహనం చూపారు ఐదు సంవత్సరాలు. కానీ ఎన్నికలలో మీ శక్తి ఓటు ద్వారా ప్రకటించుకున్నారు. కాబట్టి ఓటు హక్కు ఈ ప్రజాస్వామ్యంలో ఒక రామ బాణం లాంటిది. ఎంతటి రావణాసురుడైనా సంహరింపబడక తప్పదు. శుభం భూయాత్. స్వర్ణాంధ్రప్రదేశ్ను స్వాగతిస్తాం. రాష్ట్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తమ వంతుగా పాటుపడదాం.